హాయ్ అండి, welcome to మా ఫామ్ రుచులు. ఇది మీ ఇంటి వంట. సో ఈ మధ్య బెంగళూరు నుంచి తిరుపతి వెళ్ళేటప్పుడు హైవేలో కోలార్ దగ్గర, అంటే బెంగళూరు నుంచి ఒక 70 కిలోమీటర్స్ దూరంలో మురుగన్ ఇడ్లీ అని స్టార్ట్ చేశారు. ఇది ఫస్ట్ టైం ఇన్ కర్ణాటక. ఇది మీకు తెలుసుంటే మురుగన్ ఇడ్లీ బేస్ వచ్చేసి మదురై. వాళ్ళకి అరౌండ్ 26 లొకేషన్స్లో ఉన్నారు ఇప్పుడు. సో లండన్లో ఒకటి స్టోర్ ఉంది, వాళ్ళ సింగపూర్లో ఉంది, ఫ్రాన్స్లో ఉంది, నెక్స్ట్ ఇది కర్ణాటకలో కోలార్ దగ్గర, మిగతా అన్ని చెన్నైలో ఉన్నాయి. సో ఇది చాలా famous hotel and restaurant. So ఇక్కడ చూస్తే ఆ రోజు ఆగితే ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉన్నారు. ఇది ఎప్పుడు శనివారం జరిగింది. వెయిటింగ్ అంట, అసలు ఎక్స్పెక్ట్ చేయలే మురుగన్ ఇడ్లీకి ఇంత వెయిటింగ్ ఉంటుంది. ఇది ఆల్రెడీ ఓపెన్ అయ్యి 6 మంత్స్ అయిపోతుంది. సో గీ ఇడ్లీ, గీ మసాలా దోశ అన్నీ ఉన్నాయి. బట్ మన రివ్యూ అయితే యాజ్ it is ఉంటుంది కదా, ఎలా ఉందో అలానే చెప్తాను. ఫస్ట్ టైం వెళ్ళాం కదా, రకరకాలు ట్రై చేద్దామని గీ మసాలా దోశ చెప్పాను, అది బాగుంది. ఇడ్లీ రెండు ఓకే, పిండిగా ఉంది. 3 రకాల చట్నీలు ఇచ్చారు. వైట్ చట్నీ బాగుంది, పప్పుల పొడితో చేసింది బాగుంది. నెక్స్ట్ పొంగల్ తీసుకున్నాం, పొంగల్ అంతా ఏమనిపించలేదు. నెక్స్ట్ పూరీలో కొంచెం ఆయిల్ ఉంది. సో వడ కూడా ఆయిలీగా ఉంది, సో ఎక్కువ ఆయిల్ పీల్చింది, వాళ్ళు అది చూసుకోవాలి కొంచెం. నెక్స్ట్ పద్దు సర్వ్ చేస్తున్నారు తీసుకొచ్చి టేబుల్స్ దగ్గర అందరికీ. అదే గుంత పొంగనాలండి, అది కూడా ఓకే, అదే ఓకే పర్వాలేదు. సో గీ మసాలా దోశ పద్దు ఒకటి బాగుంది, మిగతా అన్నీ ఓకే యావరేజ్. ఒకసారి కృష్ణగిరి రూట్లో చెన్నై వెళ్ళేటప్పుడు అక్కడ తిన్నాను, అది చాలా బాగుంది. ఇక్కడ మాత్రం వాళ్ళు డెఫినెట్గా ఇంప్రూవ్ చేసుకోవాలండి. Thank you for watching my channel. Bye.